ప్రతి నెల 28 నుంచి 1వ తేదీ మధ్య 3 నుంచి 4 రోజులు ఉంటాయి. అవి మామూలు రోజుల్లాగే అనిపిస్తాయి, కానీ మనీషాకు ఇవే ఎక్కువ కాలం అనిపిస్తుంది. నిజానికి నెలాఖరుకు మనీషా బ్యాంక్ ఖాతాలో డబ్బు అయిపోతుంది. ఇప్పుడు సమస్య, ప్రతి నెల 28వ తేదీన ఎస్ఐపి అమౌంట్ ఆటోమేటిక్గా డెబిట్ అవుతుంది. మనీషా చాలాసార్లు అప్పు చేయాల్సి వచ్చింది. అలాగే బ్యాలెన్స్ తక్కువగా ఉండటంతో 2 సార్లు బ్యాంక్ 500 రూపాయల జరిమానా విధించింది. ఇంకేముంది, పేమెంట్ మిస్ అయితే సిబిల్ స్కోర్ పై కూడా ప్రభావం పడుతుందన్న టెన్షన్ ఉంది. ఒక స్నేహితుడు క్రెడిట్ కార్డు నుంచి బ్యాంక్ ఖాతాకు డబ్బుని బదిలీ చేయమని సలహా ఇచ్చాడు. మనీషాకు ఈ విషయం తెలియక ఆశ్చర్యపోయి ఇలా కూడా అవుతుందా అని అడిగింది. దీంతో అతను అవును, ఇది కూడా అవుతుంది, మీరు మీ క్రెడిట్ కార్డు నుంచి మీ బ్యాంక్ ఖాతాకు డబ్బుని బదిలీ చేయొచ్చు, కానీ దాంతో ప్రయోజనాలతో పాటు సమస్యలు ఉన్నాయి. దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అన్నిట్లో కల్లా మొదటిది, క్రెడిట్ కార్డు నుంచి బ్యాంక్ ఖాతాకు డబ్బులు ఎలా బదిలీ చేయాలి. అప్పుడు మీరు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేయొచ్చని తెలుసుకోండి. మీరు ఆన్లైన్ బ్యాంకింగ్ యాప్లు లేదా అనేక బ్యాంకుల సైట్ల ద్వారా క్రెడిట్ కార్డు నుండి బ్యాంక్ ఖాతాకు నేరుగా డబ్బుని బదిలీ చేయొచ్చు. వివిధ బ్యాంకుల్లో డైలీ ట్రాన్స్ఫర్ లిమిట్ భిన్నంగా ఉండవచ్చని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ బ్యాంక్ నుంచి దీని గురించిన సమాచారాన్ని ముందే తెలుసుకోండి. మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా డబ్బుని బదిలీ చేయొచ్చు. మీ బ్యాంక్ నెట్ బ్యాంకింగ్ సర్వీస్ని అందించకపోతే మీ ఖాతాకు లాగిన్ చేసి క్రెడిట్ కార్డు విభాగానికి వెళ్ళండి. అక్కడ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఎంచుకుని మీరు మీ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయాలనుకుంటున్న మొత్తాన్ని నమోదు చేయండి. ఆపై సూచనలు అనుసరించి ట్రాన్సాక్షన్ని కంప్లీట్ చేయండి. డబ్బుని బదిలీ చేయడానికి మరొక మార్గం ఫోన్ కాల్. కొన్ని credit card companies phone call ద్వారా ఫండ్ని ట్రాన్స్ఫర్ చేసే ఫెసిలిటీని ఇస్తున్నాయి. మీరు క్రెడిట్ కార్డ్ కంపెనీకి అవసరమైన వివరాలు ఇచ్చి నిధులను బదిలీ చేయమని అడగాలి. దీని తర్వాత మీరు ఎంత మొత్తం బదిలీ చేయమంటారో చెప్పాక ట్రాన్స్ఫర్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు చివరి పద్ధతి, మీరు మీ చెక్కుని సరిగా నింపండి. సాధారణంగా క్రెడిట్ కార్డ్ కంపెనీలు చెక్ బుక్ నివ్వవు. దీనికోసం మీరు క్రెడిట్ కార్డ్ కంపెనీని అడగాలి. దీనిని చెక్ టు సెల్ఫ్ అంటారు. ఇక్కడ సెల్ఫ్ అంటే చెక్ పై పేయి నేమ్ రాయాలి. దీంతో పాటు ఇతర వివరాలు కూడా నింపాలి. తర్వాత మీ బ్యాంక్ బ్రాంచ్లో డిపాజిట్ చేయాలి. ఇది క్లియర్ అయ్యాక డబ్బు మీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అవసరమైన సమయంలో క్రెడిట్ కార్డు నుంచి బ్యాంక్ ఖాతాకు డబ్బుని బదిలీ చేయటం వల్ల మీ అవసరాలు తీరుతాయి. అయితే ఇందులో కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మొదటి విషయం, క్రెడిట్ కార్డ్ ముఖ్య ఉద్దేశం నేరుగా చెల్లింపులు చేయటం. ఈ విధంగా పదే పదే డబ్బుని బదిలీ చేయటం ద్వారా మీరు క్రెడిట్ కార్డ్ని సరిగా ఉపయోగించలేరు. మీరు దానిని షాపింగ్ కోసం ఉపయోగించలేరు. మీరు దానితో రివార్డ్ పాయింట్స్ను కూడా పొందలేరు. మరో విషయం, క్రెడిట్ కార్డు వినియోగం పరిమితికి మించి ఉంటే ఆదాయ పన్ను శాఖ మీ లావాదేవీలను విచారించొచ్చు. క్రెడిట్ కార్డుపై సంవత్సరానికి 2 లక్షల కంటే ఎక్కువ ఖర్చు చేసే వారి గురించి బ్యాంకులు ఆదాయ పన్ను శాఖకు సమాచారం ఇస్తాయి. తరచుగా డబ్బు ట్రాన్స్ఫర్ చేయటం వల్ల అది మిమ్మల్ని పన్ను అధికారుల రాడార్ కిందకు తీసుకురావచ్చని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా బ్యాంక్ ఖాతాకు డబ్బుని బదిలీ చేయటం ద్వారా క్రెడిట్ పరిమితిలో ఎక్కువ భాగం క్యాష్ విత్డ్రాల్స్ వైపు వెళ్తుంది. క్రెడిట్ కార్డు బిల్లు పెరిగినప్పుడు క్రెడిట్ కార్డు బకాయిలపై వడ్డీ కూడా పెరుగుతుంటుంది. ఒక్క చెల్లింపైనా డిఫాల్ట్ అయితే మీ క్రెడిట్ స్కోర్ పాడైపోతుంది. మీ క్రెడిట్ హిస్టరీ ప్రభావితం అవుతుంది. మీరు మరింత రుణం పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందువల్ల అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే నిధులను బదిలీ చేయాలి. దాన్ని అలవాటుగా మార్చుకోవటం అయితే మంచి పద్ధతి కాదు. ఇలాంటి అధిక బదిలీలు ఇబ్బందుల్లోకి నెట్టేస్తాయి. కాబట్టి క్రెడిట్ కార్డ్ని తెలివిగా యూజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.